Hi friends, good morning. మనం ప్రతిరోజు అయితే చాలా ఈజీగా idioms అయితే నేర్చేసుకుంటున్నాం కదా. మరి ఈరోజు ఈడియం ఏంటంటే ఫాలెన్ ఆఫ్. ఫాలెన్ ఆఫ్ అంటే పడిపోవడం, తగ్గిపోవడం. చూడండి, ఈ ఈడియంని మనం ఇంగ్లీష్లో ఏ సందర్భాల్లో ఎలా యూస్ చేస్తామో చూసేద్దామా. చూడండి, ఇక్కడ రాశాను, కూరగాయల రేటు తగ్గింది లేదా కూరగాయల ధర పడిపోయింది. దీన్ని మనం ఎలా రాయొచ్చో చూడండి. The price of vegetables has fallen off. The price of vegetables has fallen off. And అలాగే నేను ఇంకోటి కూడా రాశాను చూడండి, ఇటీవల అమ్మకాలు పడిపోయాయి లేదా ఇటీవల అమ్మకాలు తగ్గిపోయాయి. Sales have been falling off recently. Sales have been falling off recently. చూసారా, చాలా ఈజీగా ఉన్నాయి కదా. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్.